హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని dwakra మహిళలకు తెలంగాణ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తను ప్రకటించింది. ఇప్పటికే స్వయం సహాయక సంఘాల ద్వారా సున్నా వడ్డీ రుణాలు ఇవ్వడం, ఒక్కో సంఘానికి 15,000 రూపాయలు రివాల్వింగ్ ఫండు మంజూరు చేయడం వంటి అనేక కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. తాజాగా ఈ రివాల్వింగ్ ఫండు నేరుగా గ్రూపు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. గ్రామీణ మహిళల ఆర్థిక స్థితిని బలపరిచేందుకు ప్రభుత్వం ఇంకా ఎన్నో కొత్త అవకాశాలు కల్పిస్తుంది. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా రుణాలు ఇవ్వడం, డైరీ ఫాములు, క్యాంటీన్లు, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, ఆర్టీసీకి అద్దె బస్సులు వంటి వ్యాపారాల్లో మహిళలను భాగస్వామ్యం చేయడం ద్వారా వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే పనిలో ఉంది. రంగారెడ్డి సహా అనేక జిల్లాల్లో మహిళా సంఘాల బస్సులు ఇప్పటికే నడుస్తూ స్థిరమైన ఆదాయాన్ని తీసుకువస్తున్నాయి. ఇక ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు ఇలాంటివి కూడా మహిళలకు పెద్ద మేలు చేస్తున్నాయి. రాష్ట్రంలో 1,95,000 పైగా మహిళా సభ్యులు ఉన్న స్వయం సహాయక సంఘాలకు ప్రభుత్వం కొత్త రుణాల ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. త్వరలోనే మహిళలకు వాగ్దానం చేసిన నెలకు 2,500 రూపాయల పథకాన్ని కూడా అమలు చేయబోతున్నట్టు సంకేతాలు వస్తున్నాయి. మొత్తానికి dwakra అక్క చెల్లెమ్మలకు ఈ అక్టోబర్ నెలలో మరిన్ని పథకాలు త్వరలో అందబోతున్నాయి. కాబట్టి ప్రతి మహిళ సిద్ధంగా ఉండాలి, లాభాలు పొందాలి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్లు ఆన్ చేసుకోండి. Thanks for watching.